నిజంగా ఆయన మన కాళ్ళకు దండం పెట్టుకోవాలా. అది ఎంత అనుభూతుడు, చదువు సందులతో పని లేదు, ఏదో పుస్తకాన్ని పట్టుకొని చేశాడు. ఎంత గొప్ప మాటలు అండి ఇవి. కాబట్టి ఇటువంటి వాళ్ళు మన భారతదేశంలో మట్టిలో మాణిక్యాలు అని ఇప్పుడే సార్ చెప్పాడు. ఎందరో ఉన్నారు ఇట్లా వాళ్ళు. వాళ్ళు మనం ఏదో స్టేజ్ మీద చెప్తే మేమేదో గొప్ప వాళ్ళు అని కాదు, కింద కూర్చున్న వాళ్ళు ఇంకా గొప్ప వాళ్ళు ఉంటారు. వాళ్ళు తెలిసి ఇది ఫలాని స్థితి అని చెప్పలేకుండా ఉంటారన్నమాట వాళ్ళు. కాబట్టి ఇటువంటి వాళ్ళందరూ ఈ భారతదేశంలో ఇటు ఋషి చూడు, ఆయన కూడా ఒక ఋషి. మనకు సంతోషం, చాలా సంతోషం. హరి ఓం.
ఓం తత్సత్. అదేవిధంగా నకిరేకల్ నుంచి వచ్చినటువంటి శ్రీ గుండా వెంకటయ్య గారు, అదేవిధంగా అరుణమ్మ గారు వచ్చి ఈ కార్యకర్తల యొక్క సన్మానాన్ని స్వీకరించాలని కోరుతూ ఉన్నారు. వారు ఎక్కడున్నా సరే వేదిక దగ్గరికి వచ్చి
9945316 40.
సన్మానాన్ని స్వీకరించవలసిందిగా మనవి. ఆ యజ్ఞం దగ్గర కూర్చున్న వాళ్ళు కూడా ఒక లైన్లో ఉండి అందరు కూడా క్రమంగా వచ్చినట్లయితే సన్మాన కార్యక్రమం నిర్వహించడానికి అనుకూలంగా ఉంటుంది.
ఏ ఊరు?
జాగ్రత్త. శివారెడ్డి గారు, అది ఉదయం యజ్ఞంలో కూర్చున్నటువంటి వాళ్ళందరికీ కూడా సన్మానం చేస్తారంట.
భాగ్యనగరం వెంకటరెడ్డి గారు,
వాళ్ళందరినీ ఒక లైన్లో క్రమ పద్ధతిలో రమ్మనండి. ఉదయం యజ్ఞంలో కూర్చున్నటువంటి వాళ్ళు.
చంద్రధన తలకొండపల్లి మండలం, చంద్రధన తలకొండపల్లి మండలం, చంద్రధన ఆమనగల్ దగ్గర. యూట్యూబ్ ఏడు అంతే, యూట్యూబ్ తీయడం జరిగింది, తొందరగా ఉంటుంది.
మనకు.